జై శ్రీరామ్ అందరికీ. సో Finally నా పెరూ పెట్టె ఏదైతే ఉందో, అంటే ఇక గుడ్ల మీదకి పొదుగుకైతే రెడీ అయితే అయిపోయింది. అంటే ఇక గుడ్లు పొదుగనీకైతే కూర్చున్నది. లాస్ట్ ఒక ఎగ్ అయితే పెట్టేసింది ఇలా. ఇక బ్రీడింగ్కి అయితే మన దానికైతే వేసేస్తా, ఇప్పుడు పొదుగుకైతే వేసేస్తా. చూడురి ఇక, అంటే నా త్రూ నేను ఎట్లా చేస్తానో ఒకసారి చూపిస్తా చూడురి. ఇక 21 డేస్ దాకానే తాగురి, అంటే వాటి రిజల్ట్ ఎట్లుంటుందో, ఆ పుంజుకి ఆ పెట్టెలకి దిగిన అవుట్పుట్ ఎట్లుంటుందో ఒకసారి మనం చూద్దాం ఇక. సో Finally నా పెరూ బ్లాక్ పెరూ ఏదైతే ఉందో అది eggs అయితే మొత్తం లేయింగ్ అయితే అయిపోయింది, కుడుకు అయితే అయిపోయింది ఇప్పుడు ఇక. సో ఇక పొదుగైతే వేసేయాలా. ఇక దాన్ని చూపిస్తే కాయ కాయ నొరుతుంది. ఇక మన eggs ఏవేవైతే ఉన్నాయో అవన్నీ దాన్ని పొదిగేద్దాము. పోయి ఆడనైతే కూర్చున్నది ఇక. దాని eggs ఉన్నాయి ఇలా, కొన్ని దాని ఉన్నాయి, కొన్ని వేరే వేరే eggs కూడా ఉన్నాయి. దాని ఎగ్స్కి మనము ఇక పొదిగేనికి గుళ్ళనైతే లేదు మన దగ్గర. ఇగో ఇన్ననైతే ఇప్పుడు మంచిగా గడ్డి అయితే పెట్టేసిన. నెక్స్ట్ ఇక యాపాకులు అదొకటి ఒకటి వేసి ఇందులో పెట్టేద్దాం. ఇక ఇవి వచ్చేసి మనకి యాపాకులు ఎండిపోయినాయి. సో ఇందులో వేసుకుందాం. మనకి చీమలు ఏదైనా ఉన్నా కానీ కూడా ఇళ్ళకైతే రావు, ఎందుకంటే eggs పెట్టిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్ 21 డేస్ పిల్లలకి మొత్తం చీమలు పట్టేసి అదే ఇస్తాయి. అందుకోసమే ఈ యాపాకు వేసేసుకొని గుడ్లు పెడదాం ఇప్పుడు. ఇక ఇవి వచ్చేసి దీని అన్నిటి eggs, అంటే ఇవి ఒక 2 డేస్ అవుతున్నాయి ఇవన్నీ పెట్టి. అంటే 2 డేస్ అంటే ఇది వచ్చేసి మన వైట్ కలర్ ఏదైతే ఉందో వైట్ దాంది, సారీ దీని వచ్చి విడికళ్ళు ఉంది కదా వైట్ నైట్. మళ్ళీ వచ్చేసి ఇగో నల్లది ఉంది చూసిన నల్లదని. సో ఇలా ఇవే కాకుండా ఇంకా మన దగ్గర ఇవి కూడా ఉన్నాయి. అయితే ఇవి వేయాలన్నా ఇవి వేయాలన్నా అర్థమవుతలే. ఇవన్నీ ఏంటంటే ఇవి ఫ్రెష్ ఇవి ఫ్రెష్, రెండిటి వైట్ కలర్ దాని ప్లస్ బ్లాక్ కలర్ అని రెండిటి మిక్స్ ఉన్నాయి. సో ఇవైతే ఉన్నాయి, ఇవైతే వేసేస్తా. నెక్స్ట్ బ్యాచ్కి ఇవి వేసేస్తాం మనం ఇప్పుడు. సో ఇలా పెట్టేద్దాం ఒక్కొక్కటి వచ్చేసి. ఇది వచ్చి మన విడికల్ల క్వీన్ ఏదైతే ఉందో దాని గుడ్డ అన్నమాట. ఇప్పుడైతే కూర్చుని పెట్టినాం ఇక. సో అంటే గుడ్లు అన్నింటినీ కౌంట్ చేసుకుంటుందేమో, సెట్ అయితే వేసేసుకొని కూర్చుంటుంది. దాని తర్వాత దాన్ని కిందికి పెట్టేద్దాం ఇక.